నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శనివారం వడ్డే రాజుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీదేవి ఆధ్వర్యంలో బ్రిటిష్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సమరం జరిపిన పోరాట వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ నాయకులు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి ప్రవీణ్ కుమార్ యాదవ్, యువ నాయకుడు షఫీ మరియు వడ్డే నాయకులతో కలిసి వడ్డే ఓబన్న విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ సర్కిల్ నుంచి రాజీవ్ గాంధీ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. వారు మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న 25వ జయంతిని ప్రభుత్వం లాంఛనంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. కర్నూలు జిల్లా కోవెలకుంట్ల రేనాటిగడ్డ ప్రాంతంలో బ్రిటిష్ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సమరం జరిపి పోరాట వీరుడు, తెల్లదొరల గుండెల్లో దడ పుట్టించిన రేనాటి వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా, చిన్ననాటి బాల్యమిత్రుడిగా, మంచి ప్రాణ స్నేహితుడిగా, యుద్ధ నైపుణ్యం కలిగిన అత్యంత పరాక్రమవంతుడిగా వడ్డే ఓబన్న కృషి ఎనలేనిదని, వారి బాటలో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు. ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం హర్షణీయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలని, అలాగే మున్ముందు కూడా ప్రభుత్వం మరిన్ని వడ్డెర్లకు పథకాలు చేపట్టాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డెరాజుల సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ లక్ష్మీదేవి, వరదరాజులు, గుత్తి మండల అధ్యక్షులు చిరంజీవి, నాయకులు చంద్ర, రామాంజనేయులు, జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతయ్య, వెంకటేష్, నాగరాజు, రాజు, హరి, హనుమంతు, రమేష్, శ్రీనివాసులు, నాగరాజు మరియు వడ్డీ కులస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
భాయ్ రా భాయ్, ఇక్కడ రా.
అన్నా, ఈ ఫేస్ ఇట్లా చేయండి.
అందరు ఇటు తిరగండి.
యో లక్ష్మి కాదు, లక్ష్మీదేవి అక్కని ముందర రమ్మను, లక్ష్మీదేవి అక్కని ముందర రమ్మను. అట్లా పాపం కష్టపడి ఆమె రావాలి కదా, మీరెవరు తలకాయ దొరకదు పాపం.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. ఈ రాష్ట్రంలోనే వడ్డెర్లకు ఆయన స్వాతంత్ర సమరయోధుడని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, బీసీ శాఖ మంత్రి సబితమ్మ గారు, వీళ్ళందరి కృషి వలన వడ్డెర్ల కళ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కళ మీరు అడిగినది ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఒక పండుగగా ప్రతి సంవత్సరం జరుపుకునే రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వడ్డెర కులస్తులంతా సంతోషాన్ని వ్యక్తం చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ మనకి ఈ హక్కునిచ్చినందుకు, ఈ రాష్ట్రంలోనే ఓ పండుగ దినంగా ఇచ్చినందుకు మనం ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అట్లే పట్టుకోండి.
ఒక్క సెకండ్. ఈరోజు యువకులంతా ఈ ఉత్సాహంగా ఉండాలంటే మీ పెద్దలంతా ఎంత పోరాడి ఈ హక్కును తెచ్చారు అనేది కూడా మీరు మర్చిపోకూడదు. మీరంతా పెద్దలను గౌరవించాలి. అందులో ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మా అక్క లక్ష్మీదేవి అక్క కూడా బాగా, అంటే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కూడా ఈ నాయకులంతా బాగా పోరాటం చేసి ఆ రోజు ఖర్చుతో కూడిన పని అయినా కూడా బాగా చేసినారు. ఇది ఎక్కడే కానీ మన జిల్లాలో నాకు తెలిసి అయితే విగ్రహం ఉన్నది ఒక గుంతకల్ నియోజకవర్గంలోనే ఒక గుత్తి పట్టణంలో ఉందంటే ఇంకా మరీ మనం గర్వించదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను.
కా రెండు మాట మాట్లాడకా. ఈ పొట్ట
స్టూల్ లేదా? చైర్ వేయండి, ఇరిగిపోతావేమో.
తండి
అన్నా అన్నా ఇట్లా చూడన్నా.
నా ఇట్లా చూడండి అన్న, అందా అందరు ఇక్కడ చూడండి అన్న.
అక్క లక్ష్మీ అక్క,
అక్క ఇట్లా చూడండి అక్క.
రఫీ అన్నా ఇట్లా చూడన్నా.
నా ఇటు చూడండి అన్న.
నా ఇట్లా చూడన్నా, అట్లే అట్లే దండ పట్టుకో అక్క.
అక్క లచ్చింది అక్క. నా నువ్వు పక్కదీనా, అట్లా ఉండండి, అట్లే ఉండండి. స్టాప్ బై, కదలద్దు బై. అట్లా చూడండి అన్న.
మాట్లాడలేదా, గొంతు పోయింది.
ఈరోజు గుత్తి పట్టణంలో ఇంతమంది రాష్ట్రాల రాజకీయాలకు అతీతంగా ఈరోజు వచ్చి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఓసీసీఐ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ వడ్డే ఓబన్న గారు 2018వ జయంతిది. అప్పట్లో భగత్ సింగ్, అంబేద్కర్, ఇంకా చాలా మంది నాయకులు, వీళ్ళందరూ కన్నా ముందు నాయకుడు రేనాటి వీరుడు. అప్పుడు పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. ప్రజల కోసము తెల్లదొరలు వచ్చి బానిసలుగా చూస్తున్న మనల్ని వాళ్ళకు వ్యతిరేకంగా గడగడలాడించి మా ప్రాణాలు తెగించి ప్రాణాలు ఒడ్డుకొని ఈరోజు మనకు స్వాతంత్రము చేసిన వీరుడు. కానీ కనుమరుగైపోయినాడు ఇన్నేళ్లుగా. ఈ రోజు ఇప్పుడు వెలుగులోకి వస్తూ వచ్చినాడు. వెలుగులోకి వచ్చి గత సంవత్సరంలోనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఆ జయంతి వర్ధంతి కూడా చేయాలని నిర్ణయించి చేస్తున్నారు. అమౌంట్ కూడా గతంలో 6 లక్షలు వచ్చే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వంలో కూడా అడిగినా కానీ కాలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక మన మొర ఆలకించి ఈ ప్రభుత్వంలో మనకు ఈ మాత్రం జీవో విడుదల చేసినందుకు చాలా సంతోషిస్తున్నాము, కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. కాబట్టి మా కష్టాన్ని గుర్తించండి. ఎందుకంటే వడ్డర్లు ఎక్కడున్నా వాళ్ళు కొట్టకుండా ఎన్నో ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. మరి ఇల్లు కట్టుకుంటున్నా పైనుంచి కింద పడి కూడా ఎంతో మంది వికలాంగులైనారు, చనిపోయినారు. ఇప్పటికే మాకు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ మాకు ఏం న్యాయం జరగలేదు. ఈ కూటమి ప్రభుత్వంలోనైనా మా యొక్క కష్టాలను గుర్తించి ఇంకా మున్ముందు కార్పొరేషన్లకు మనకు ఇచ్చే విధంగా మమ్మల్ని గుర్తించమని మేము చాలా కోరుకుంటున్నాం. మీరందరూ వచ్చినందుకు మాకు సహకారి, మాకు ఈ సలహాలు కూడా ఇస్తున్నందుకు, మీరందరూ వచ్చి పార్టీలకు అతీతంగా వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాం.
పట్టణాధ్యక్షుడు అదే
ఈరోజు మన రాయలసీమ పోరాట తొలితరం స్వాతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ వడ్డే ఓబన్న గారి జయంతిని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ బీసీలకి మరియు వడ్డర్లకి నిజమైన గుర్తింపు ఈ రోజే వచ్చిందని చెప్పి ఈ విధంగా గుర్తింపించినందుకు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు పయ్యావుల కేశవరావు గారికి, సవితమ్మ గారికి, మన గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారికి మరియు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ నారాయణన్న గారికి, ప్రతి ఒక్కరికి, మన వెంకట శివుడు అన్న యాదవ్ గారికి, మన పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారికి, ఈ దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా వడ్డెర్ల సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఎప్పుడూ బీసీల పక్షపాతి అని చెప్పి మరోసారి నిరూపించింది. ఈ వేడుకకి ఆహ్వానించిన ఇక్కడ వడ్డెర సోదరులకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు.
తిరుపతయ్యన మాట్లాడుతున్నాం.
మన రెడ్డిరాజుల పరిపాలన అంతమై వడ్డేరాజులు అధికారంలోకి వచ్చిన రోజులు. ఆ రోజుల్లో మనము సమానంగా రాజులు రాజరికమైనారు. జలపిలాక్షులు కొనపోయే కొంత బలము, కృష్ణ భేదము కొనపోయే కొంత బలము, 700 టంకంబులు ఏ విధముగా చెల్లించెదను వడ్డెరా.
స్వాగతం, సుస్వాగతం.
ఇక్కడ చూడండి అన్న.
షబీ అట్లుండు.
రేనాటి వీరుడు మొదటి స్వాతంత్ర సంగ్రామానికి సర్వ సైన్యాధ్యక్షునిగా వహించి తన సైన్యాన్ని ముందుండి నడిపించి బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడినటువంటి మన రాయలసీమ వీరుడు వడ్డే ఓబన్న గారి 218 జయంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా వడ్డే సోదరులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు స్వాతంత్ర సంగ్రామం అంటే మనందరికీ గుర్తొచ్చేది 1935 నుంచి 47 మధ్యలో జరిగిన సంఘటనలు మాత్రమే మనందరికీ చరిత్ర చెబుతోంది. కానీ అంతకు పూర్వమే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన రేనాటి గడ్డ మీద మన రాయలసీమలో సైదా నరసింహారెడ్డి గారి సారథ్యంలో మరి వడ్డే ఓబన్న గారు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉంటూ బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడి వారి ఆ పోరాటంలోనే ఆయన అసూలు బాశాడు. మరి అటువంటి మహనీయుణ్ణి మనం సర్వదా గుర్తుపెట్టుకొని స్మరించుకోవడం ఎంతైనా కూడా భావితరాలకు ఆయన స్ఫూర్తిని నింపడం కూడా మనకు ఖచ్చితంగా అవసరం. మరి అటువంటి పోరాట యోధుల్ని మనం ఈరోజు స్మరించుకోవడం మనం నిజంగా నా అదృష్టంగా కూడా భావిస్తూ, మరి ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి మన భావితరాలు మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరం కూడా మన రాజ్యాధికారం కోసం కూడా పోరాడి అందరూ కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చైతన్యవంతులై ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు వడ్డే ఓబన్న గారి 218వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన వడ్డే ఓబన్న గారిని మనం స్మరించుకోవాలనుకుంటే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా సైన్యాధ్యక్షుడిగా ఉంటూ అప్పుడు ఆయన చేసినటువంటి పోరాటాలలో ఆ సైన్యానికి ఒక దిశానిర్దేశం అంటూ చేస్తూ, అలాగే వారి కుటుంబానికైతేనేమి, అలాగే వారి సైన్యానికైతేనేమి ఒక పెద్ద దిక్కుగా ఉంటూ అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారి పైన విజయం డంకా మోగించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన వడ్డే ఓబన్న గారిని ఈ విధంగా మనము స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం అన్న చెప్పినట్టుగా మన స్వతంత్ర పోరాటంలో మనం కొంతమందిని స్మరించుకుంటా ఉన్నాము. ఇలాగా వడ్డే ఓబన్న లాంటి వారు చాలా మంది కూడా మన స్వతంత్ర పోరాటంలో వారంటి ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే వడ్డే ఓబన్న గారు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా ఉంటూ అప్పుడు బ్రిటిష్ వారిని ఎదిరించడంలో చాలా ఆయన వంతు కృషి చేయడం జరిగింది. అదే సందర్భంగా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ముందు ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. జై వడ్డే ఓబన్న అమర్ రహే.
అమర హై, అమర హై, వడ్డే ఓబన్న అమర హై, వడ్డే ఓబన్న అమర హై, వడ్డే ఓబన్న అమర హై.
రేనాటి వీరుడు వడ్డే ఓబన్న గారికి, తొలి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారికి.
రాయి కలిగి రక్తం కారిన పనిని ఆపడు. చెరుదిల్లోళ్ళము గట్టి వడ్డారోళ్ళము తిప్పుతము మీసము లెక్క జయము బాణము బండాలల్లా బతికే బలవంతులము ఉండాలన్నీ కూలాగొట్టే కొదమ సింహము పిడుగుద్దే పిడుగురా పర్రాబసే పంజారా పూజసే కుడుమురా కొట్టారోళ్ళ బలమురా. కొడితే తడ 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 మెరుపు మెరువాలా
నా ఇక్కడ పట్టుకో.
దేవుని
వీడు
ఓబన్న గారి 218వ జయంతి ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు.
మా మైక్ లోకల్ కల్లా.
అతను వడ్డే ఓబన్న వడ్డే కులమైనా కూడా ప్రతి ఒక్క కులానికి ఈ కులం ఆ కులము లేకుండా ప్రజలందరికీ అనేక వాళ్ళకి న్యాయం చేస్తూ సైరా నరసింహారెడ్డికి అనుచరుడుగా ఉంటూ సేనాధిపతిగా ఉంటూ అతను చిన్ననాటి స్నేహితుడుగా ఉంటూ ఇంత ఉన్నా కూడా మన అందరి అప్పుడు పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. అటువంటి అప్పుడు తెల్లదొరలు వచ్చి మనల్ని, మన భారతీయుల్ని, ప్రజలను బానిసలుగా చేసుకుంటూ గుత్తలు పొలం ఉన్న వాళ్ళకి గుత్తలు వసూలు చేయాలా అని వాళ్ళని హింస పెడుతూ ఇటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో వడ్డే ఓబన్న గారు తన ప్రాణాల్ని సైతంగా లెక్క చేయకుండా తెల్లదొరల గుండెల్లో గుబులుగా, గుండెల్లో దడగా పోరాటం, వీరోచిత పోరాటం చేసి ఈరోజు మనకి స్వతంత్రం సాధించినారు. ముందు ముందు నాయకుల కన్నా భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అంబేద్కరు, గాంధీ వీళ్ళందరికన్నా ముందు తరం స్వాతంత్ర సమర యోధుడు. అటువంటి వాడికి, అటువంటి వడ్డే ఓబన్న గారు ఈ రోజు గుర్తించినారు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడైనా సంతోషం గుర్తించినందుకు. ఈ ప్రభుత్వం కూటమిలో గుర్తించారు. గుర్తించినా కూడా ఈ కులానికి ఇంకా ఏం న్యాయం జరగడం లేదు. సామాజికంగా, ఆర్థికంగా,
ఆ,
సామాజికంగా, రాజకీయంగా కూడా మా యొక్క కులానికి న్యాయం జరగడం లేదు.
సరే.
భవిష్యత్తులో మా కులానికి మైక్ పనిచేయలేదు.
ఆ,
మా కులానికి మాత్రం అనేక న్యాయం జరిగేటట్ల ఏ ప్రభుత్వం వచ్చినా గుర్తించలేదు. ఇప్పుడైనా గుర్తించమని మేము అడుగుతున్నాం. లేకపోతే భవిష్యత్తులో అనేక పోరాటాలకు ప్రభుత్వమే బాధ్యులు అవుతారని నేను ఈరోజు ఇది ఆరంభం మాత్రమే, భవిష్యత్తులో జరగబోయేది ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన నాయకులకు, ప్రజలకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ,
ఈరోజు 218వ సంవత్సరం జయంతి వేడుకలకి, వడ్డే ఓబన్న జయంతి వేడుకలకి గుత్తి నలుమూల నుంచి వచ్చిన వడ్డెర సోదరులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఇప్పటికైనా కూడా గత ప్రభుత్వాలు ఎన్ని జరిగిపోయినా కనీసం ప్రభుత్వమైనా వడ్డెర సోదరులను గుర్తించి గవర్నమెంట్ అధికారికంగా జరపాలని చెప్పినందుకు గవర్నమెంట్ కూడా ధన్యవాదములు. మరి ఒక విధంగా జరగబోయే కార్యక్రమంలోన గవర్నమెంట్ ఇంకా ముందుండి మా యొక్క డిమాండ్ అనేది నెరవేరుస్తుందని ఆశిస్తూ ఈ 218వ సంవత్సర వేడుకలకి వచ్చిన వడ్డే సోదరులందరూ ఇక మీద నుంచి కూడా ఇంకా ఘనంగా ముందు ముందు జరగబోయే జన్మదిన వేడుకలకి, వడ్డే ఓబన్న జన్మదిన వేడుకలకి అందరూ కలిసికట్టుగా వచ్చి అందరూ ఐక్యతతోన పాల్గొనాలని మరొకసారి వేడుకుంటున్నాను.
ఉమ్, ఆ.
అయినప్పుడు అవి మాట్లాడుకోండి.
మా వడ్డేల సంఘానికి మా వడ్డేలంతా పిలిచిన వచ్చినందుకు వాళ్ళకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. కానీ అంత బాగానే జరిగింది. దైవనిధంగా బాగా ర్యాలీకి పోతున్నాము. అదొకటి చూసుకుని మాకు అందరూ ఉండాల.
200 ఓబన్న గారి 218వ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన మన వడ్డే కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకి, వచ్చిన నాయకులందరికీ, అన్ని పార్టీలకు వచ్చిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.